హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. వీక్లో ఫైవ్ డేస్ అయితే చాలా హర్రీబరీగా అయిపోతుంది. అంటే ఎయిట్ థర్టీకి అంతా ఆల్మోస్ట్ టిఫిన్స్, లంచ్ అంతా ఫినిష్ అయిపోతుంది. ఏదో అప్పటికప్పుడు చేసుకునే రైస్ ఒక్కటి తప్ప మిగిలిన పనులన్నీ అయితే ముందే అయిపోతాయి. ఇంకా వీకెండ్ వచ్చేసింది అంటే హాలిడే మూడ్లోకి అయితే వెళ్ళిపోతాము. హాలిడేస్ అయితే లేడీస్కి ఎప్పుడూ ఉండవు, బట్ పిల్లలకి హాలిడే ఉందంటే ఆటోమేటిక్గా మనకు బద్ధకం అయితే వచ్చేస్తుంది కదా. అట్లీస్ట్ ఇవాళైనా కాస్త రిలాక్స్డ్గా ఉందాము అనేసి కాస్త ఎక్కువసేపు అయితే పడుకున్నాను. ఇంకా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసి పాలైతే వేడి చేసేస్తా ఉన్నా. ఇలా పెట్టేసి చూస్తూ ఇంకా దేవుడివన్నీ క్లీన్ చేసుకుందాం అనుకున్నా. సాటర్డే సాటర్డే అలా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకుంటా. అంటే మిగిలిన రోజులంతా నార్మల్గా దీపం పెట్టేసుకోవడము, సాటర్డే మాత్రం అంతా క్లీన్ చేసుకుంటాము. ఇంకా మా వాడికైతే ఆల్రెడీ పెసరట్టు అయితే వేసి ఇచ్చేసాను. అలా బ్యాటర్ ఉందనుకోండి పెసరట్టు, లేదంటే సింపుల్గా ఉప్మాకి వెళ్ళిపోవడమే.
పూజ అయితే అయిపోయింది. ఇంకా మా హస్బెండ్
దోశ అయితే వేసిస్తా ఉన్నా, అదే అండి పెసరట్టు. ఇంకా నేనైతే ఇవాళ టిఫిన్ అయితే స్కిప్ చేసేసేయడమే, ఎందుకంటే ఆఫ్టర్నూన్కి మంచిగా వెజ్ రెసిపీ టేస్టీ టేస్టీగా చేసేద్దాం అనుకున్నాను కాబట్టి ఇప్పుడైతే స్కిప్ చేసేసేయడమే. ఇంకా అందరము ఇంట్లో ఉండి ఆఫ్టర్నూన్కి కాస్త మంచిగా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు వేడివేడిగా తినేసేయచ్చు కదా. ఇంకా డైలీ ఏంటి అంటే అందరం కలిసి తినడానికి ఒక్కోసారి అసలు అవ్వదు. ఇలా అనుకోండి మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. కాబట్టి ఇలా అందరం ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒక స్పెషల్ చేసుకుంటే మంచిది అనేసి ఇలా సాటర్డే అయితే వెజ్ రెసిపీ ప్రిపేర్ చేస్తూ ఉన్నా. అది ఏంటి అంటే మిల్మేకర్ ఖీమా పులావ్. సో ఇక్కడైతే వన్ కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. బాగా వాష్ చేసేసుకొని one and half cup water అయితే తీసి నానబెట్టేశాను. మిల్ మేకర్ని హాఫ్ కప్ అయితే తీసుకున్నా. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో ఆ కప్పుతోనే వాటర్ బాగా మరిలిన తర్వాత మిల్ మేకర్ వేసేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేసి వెంటనే తీసేసేయాలి. లేదు అంటే బాగా ఉడికిపోయి స్మాష్ అయిపోతాయి అన్నమాట ఇవి. ఇంకా మనం బిజీగా ఉంటే సరిపోతుందా, పిల్లల్ని కూడా అదే టైంలో బిజీ అయితే చేసేయాలి కదా, లేకపోతే మన పని అస్సలు అవ్వదు. సో ఇలా కాస్త ఏదో ఒకటి రాసుకోమని అయితే చెప్పాను. రెగ్యులర్గా వీక్లో జరిగేవి అప్పుడప్పుడు అలా గుర్తు చేపిస్తూ ఉంటా అనమాట. ఈ టూ మినిట్స్ తర్వాత అయితే మిల్ మేకర్ని మొత్తం వేడి నీళ్ళలోంచి చల్లనీళ్ళలోకి అయితే వేసేస్తా ఉన్నా. ఇది అంతా కీమా ప్రిపేర్ చేసే పని కోసం అనమాట. నార్మల్గా అయితే చిన్న చిన్న పీసెస్ కూడా దొరుకుతాయి, డైరెక్ట్గా అవే తెచ్చుకోవచ్చు. నాకైతే ఇంట్లో మిల్ మేకర్ ఆల్రెడీ ఉంది కదా అనేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వీటిని జస్ట్ అలా పల్స్ ఇచ్చి వదిలేసాము అంటే సరిపోతుంది, మరీ మెత్తగా చేసుకోకూడదు. ఇలా కీమాలా ప్రిపేర్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
చూస్తూ ఉంటే మటన్ కీమాలా ఉంది కదా, కానీ సాటర్డే నో నాన్ వెజ్ కాబట్టి ఇలా వెజ్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేస్తా ఉన్నాను. ఇంకొక మిక్సీ జార్లో కొంచెం పచ్చిమిర్చి తీసేసుకొని కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర వేసేసుకొని బరకగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ రెండు ప్రిపేర్ చేసేసుకున్నాము అంటే మిల్మేకర్ ఖీమా పులావ్ ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ అండ్ అలాగే ఈజీ కూడా. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే తీసేసుకున్నాను. ఇంట్లో బిర్యానీ దినుసులు ఏవి ఉంటే అవి, నేనైతే ఇంట్లో ఉన్నవే యాడ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ టూ ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి వేసేసుకున్నా. ఈ ఎర్రగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు, మరీ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అలా అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా అయిన తర్వాత పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర లేకుండా పులావ్ కానీ బిర్యానీ కానీ చాలా కష్టము, అంటే టేస్ట్ అంతగా ఉండదు. కాబట్టి పుదీనా కొత్తిమీర మస్ట్ అండ్ should be వేసేసేయండి. అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది కూడా పచ్చివాసన పోయేలా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఒక టమాటాని కట్ చేసి పెట్టేసుకున్నా, అది కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ వదిలేసాను. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా కీమాను, అది మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఇందాక ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసేసుకొని సాల్ట్ తగినంత వేసేసి కలిపేసుకోవాలి. ఇవి బాగా మగ్గిపోతాయి అన్నమాట ఈ పాటికి, అదే ఈ కీమా. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కాస్త ధనియాల పొడి అయితే వేస్తున్నా. దీంట్లోనే కొంచెం లవంగాలు చెక్క వేసి పౌడర్ చేసుకుంటానన్నమాట, అది యాడ్ చేసేసాను. వేరే మసాలాలు ఏమీ పెద్దగా వాడలేదండి, ఇంతవరకు సరిపోతుందన్నమాట. ఇంకొక చిన్న కప్పు పెరుగు అయితే తీసేసుకొని వేసేసాను. ఇందులో నుంచి కాస్త వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఆ వాటర్ అంతా పోయే వరకు టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకున్నాను. ఇలా ఫ్రై అయ్యింది అంటే సరిపోతుంది. మనం నార్మల్ రైస్ తీసుకునే పాటు అయితే వన్ is to two రేషియోలో తీసుకుంటే సరిపోతుంది. ఒక బియ్యం అయితే రెండు వాటర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇందాక నానబెట్టుకున్నా కదా బాస్మతి రైస్ని, వాటిని కూడా ఇందులోకి అయితే వేసేసుకున్నాను. ఇలా ఒక్కసారి ఫ్రై చేసేసుకొని, అంటే కింద నుంచి కలిపాము అంటే రైస్ విరగకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. మనం ఎలా అంటే అలా కలిపేస్తే రైస్ అయితే విరిగిపోతుంది. అందులో బాగా నానింది కదా, కాబట్టి కింద నుంచి ఇలా కలిపేసేయండి. ఇందాక నేను నానబెట్టుకున్నాను కదా వాటర్లో, అవే వాటర్ని ఇందులోకి అయితే వేసేస్తా ఉన్నా. ఇంకా కలర్ కోసం కొంచెం పసుపు అయితే వేసాను. కొంచెం కలర్ కలర్గా ఉందనుకోండి తినడానికి చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకోసం. ఇదైతే ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వచ్చే నష్టం అయితే లేదు కదా. సో కొంచెం అలా పసుపు వేసేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో ఒక వన్ ఆర్ టూ టైమ్స్ అయితే కలిపేసాము అంటే మిల్మేకర్ ఖీమా పులావ్ రెడీ అయిపోతుంది. నేను నా వంట పనిలో ఉంటే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ సగం తీసుకొచ్చి ఇక్కడే పెట్టేసుకొని ఆడుకుంటూ ఉంటాడు.
చూసారు కదా, కాస్త అలా కింద నుంచి రైస్ విరగకుండా కలిపేసి మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుంది. ఇంకా ఈలోపు నేనైతే కొంచెం అంటే ఇందులోకి వేరే కర్రీ ఏం అవసరం లేదు, ఆల్రెడీ మనం కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకేం అవసరం లేదు. కాస్త పెరుగు పచ్చడి అయితే తయారు చేస్తున్నా. పులావ్లోకి వేరే ఏ రెసిపీ అవసరం లేదు, ఇలా పెరుగు పచ్చడి ఉంటే చాలు. అదేనండి రైతా, మా సైడ్ అయితే పెరుగు పచ్చడి అని అంటామన్నమాట ఎక్కువగా. కొంచెం ప్రిపేర్ చేస్తున్నా. అండ్ అలాగే ఒక కీరాని కూడా కట్ చేసేస్తా ఉన్నాను. పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేసి తీసుకున్నాము అంటే భలే ఉంటుంది. అప్పటికప్పుడు కలిపేసామనుకోండి మెత్తగా ఉండిపోయి రైస్ విరుగుతుంది అండ్ అలాగే ఇంకా తడిగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. ఇంకా ఈలోపు నేను కాస్త అక్కడ గ్యాస్ కౌంటర్ టాప్ మీద ఏమేమి ఉందో అదైతే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. నాకు కిచెన్లో ఎప్పుడైనా వంట చేయడానికి వస్తే ఫస్ట్ మొత్తం నీట్గా ఉండాలి, అప్పుడే ఇంట్రెస్ట్ వస్తుంది. అలా లేదనుకో వంట చేయాలంటే ఒక పెద్ద చిరాకులాగా ఫీల్ అవుతాను. అందుకోసమే అలా అయిపోయిన వెంటనే క్లీన్ చేసేసుకుంటాను. మళ్ళీ నైట్ యాజ్ యూజువల్గా కొంచెం మంచిగా అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. చూసారు కదా, మిల్మేకర్ ఖీమా పులావ్ అయితే రెడీ అయిపోయింది. నిజంగా అండి స్మెల్లే టెంప్టింగ్గా అనిపించేసింది. ఇల్లంతా ఈ వాసనే వచ్చేసింది ఇవాళ, అంత స్మెల్ అయితే వచ్చేసింది. ఇంకా టేస్ట్ గురించి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నార్మల్గా ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మనం ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసినా కూడా చల్లగా అయితే అవ్వదు ఆలోపు, ఎందుకంటే మనం ప్లేట్లో ఏం సర్వ్ చేసుకోలేదు కదా. కాబట్టి ఇంకా ఇలా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని కొంచెం రైతా, కొన్ని కీరా ముక్కలు పెట్టేసుకొని ఫస్ట్ నేనైతే టేస్ట్ చేసి చెప్తానండి. నార్మల్గా అయితే బాబుకి తినిపించడానికనే పెట్టుకుంటున్నా కానీ బట్ నేను టేస్ట్ చేయడం కోసం ఇదంతా అన్నమాట. ఒకసారి నేను తిన్నాను అనుకో ఎలా ఉందో చెప్పేసి అండ్ అలాగే ఏదైనా స్పైసీగా ఉన్నా కొంచెం నెయ్యి వేసి అలా పెడుతూ ఉంటాను. అందుకోసం ముందు నేను టేస్ట్ చేసుకుంటా ఏది చేసినా సరే. టేస్ట్ అయితే నిజంగా అండి అసలు ఇంకా నోట్లో పెట్టుకుంటానే ఇంత మంచిగా ఉంది అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీరే కామెంట్స్లో అయితే చెప్పేస్తారు మంచి రెసిపీ చెప్పారు అనేసి. నేను ఇంతవరకు మటన్ పలావ్ అస్సలు తినలేదు. నార్మల్గా చికెన్ బిర్యానీ అలాంటివి తింటాను కానీ మటన్ కీమా పలావ్ అస్సలు తినలేదు. ఎందుకంటే కీమా కలిసిపోతుంది కదా రైస్లో. సో నేను అలా పీసెస్ తినడం నాకు ఇష్టం ఉండదు, అందుకే తినను అనమాట. బట్ ఆ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ దానికంటే రెండింతలు ఎక్కువగానే ఉంటుందేమో అనిపించేంత టేస్టీగా ఉంది. ఇంకా నా కోసం అయితే సర్వ్ చేసేసుకుంటున్నా. నిజంగా అండి చాలా బాగుంది. బాబుకి తినిపిస్తూ నేను కూడా కొంచెం తిన్నాను కానీ ఇంకా మళ్ళీ నేను ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇప్పుడు తింటున్నా అనమాట. ఇలా తిని కాసేపు ఆగామో లేదో ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే వచ్చేసారు. చూసారా, ఎవరో తెలియదు వీళ్ళు పక్కింటికి వచ్చా అన్నట్లు వస్తాడు. బట్ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం మారిపోయింది అనమాట సీన్.
టీ అయితే పెట్టేశాను. ఈ కప్స్ నేను ఎప్పుడెప్పుడో డీమార్ట్లో తీసుకున్నా, చాలా ఇష్టంగా. బట్ టీ తాగే అలవాటు అయితే అస్సలు లేదు కదా, అప్పుడప్పుడు అలా యూజ్ చేస్తా అనమాట. నిన్న చెల్లి అదే వేరే వాళ్ళకి డ్రెస్ తీసుకోవాలి అనేసి మ్యాక్స్కి అయితే వెళ్ళాము పిల్లల కోసం. తీసుకోవడం ఏమో జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో తీసుకున్నాము. బట్ బిల్లింగ్ దగ్గర హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాం. సాటర్డే అంటే ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. ఇంకా నయం పిల్లల్ని తీసుకొని రాకుండా వచ్చాం కాబట్టి ఇంకా బ్రతికిపోయాము. ఎక్కడ చూడు ఫుల్ క్రౌడ్. ఇక్కడైతే ఏదో కాంపిటీషన్ లాంటిది ఏదో నడుస్తూ ఉంది, ఏం జరుగుతుందో కూడా తెలీదు. పిల్లల్ని ఇంట్లో పెట్టేసి వచ్చేసాం కదా, సో హడావిడిగా అయితే ఇంటికైతే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ కిందికి వెళ్ళేసి స్పార్లో లంచ్ బాక్స్ చూద్దామని వెళ్ళాను. బాబుకు యూజ్ చేసే లంచ్ బాక్స్ నాకు మంచిగా అనిపించట్లేదు కాబట్టి ఇలా స్టీల్ది నార్మల్ది తీసుకుందాము వెయిట్ లేకుండా అని వెళ్తే అస్సలు నచ్చలేదు. అంటే సైజు చాలా చిన్నగా ఉంది, నాకు కొంచెం పెద్దది కావాలి అనిపించి తీసుకోకుండా జస్ట్ కొన్ని ఏదో కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇలా ఇంటికి వచ్చి చూస్తే ఒకసారి చూడండి ఎలా ఉందో. ఒక్కరు ఉన్నారంటే ఎవరైనా డీసెంట్గా ఉంటారు, బట్ ఒకరికొకరు తోడయ్యారు అంటే ఆ ఆటలే వేరు. మేబీ చిన్నప్పుడు అందరం ఇలాగే చేసి ఉంటామేమో. ఇంకా మేమైతే హాలిడేస్కి ఇంటికి వచ్చిన ఫస్ట్ డే మాత్రం నైట్ అంతా మంచిగా సొల్లేసేసుకొని పడుకుంటాము. ఇంకా నెక్స్ట్ డే నుంచి చిన్న చిన్న ఫైటింగ్స్, మళ్ళీ కాంప్రమైజ్లు నార్మల్గానే ఉంటాయి. స్నాక్స్ అయితే ఇలా క్రిస్పీ కార్న్ చేశాను. నిన్న యాక్చువల్లీ వీడియో చేశా కదా, ఆరు అప్పటికంటే ఇవాళ ఇంకా బాగా వచ్చాయి. అది అంతేనండి, ఒక్కోసారి ఇంకా బాగా వస్తాయి. ఇవాళ కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇంకా నేను వీడియో తీస్తున్నానని తెలిసి చూడండి ఎట్లా ఎక్స్ట్రాలు చేస్తూ ఉన్నారో. వచ్చినప్పుడేమో ఒకలా ఉంటాడు, రిటర్న్ వెళ్ళేసరికి ఇంకోలా తయారైపోతాడు. ఒక్కరిని చూసి ఒకరండి పిల్లలు. ఇంకా డిన్నర్ కోసం అయితే మష్రూమ్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో ఇంకా మష్రూమ్ని అయితే క్లీన్ చేసేస్తా ఉన్నా అనమాట. నాకు ఈ మష్రూమ్ కంటే నాటు మష్రూమ్స్ ఉంటాయి కదా, చేలలో దొరుకుతాయి, అవి అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అలా తిని ఉంటాను. మీలో ఇంతవరకు టేస్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా కామెంట్ అయితే చేసేసేయండి. నేనైతే లక్కీగా ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే తిన్నాను కదా, సో ఆ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఇవి నథింగ్ అండి వాటి ముందరైతే. అండ్ అవి ఇంకా ఏ విధంగా చేసినా టేస్టీగానే ఉంటాయి. ఇంకా వీటికైతే కాస్త కొంచెం మేకప్ వేయాలన్నమాట. అయితే ఎప్పుడు ఈ మష్రూమ్ ప్రిపేర్ చేసినా ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో మష్రూమ్స్ని కట్ చేసి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత తీసి మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తాను. వాటర్ అంతా పోయి ఫ్రై చేసుకున్నాక ఇలా పక్కకైతే తీసుకున్నా. ఇంకా అదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకు వేసేసి ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి వేసేసుకున్నా. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు టమాటా, ఏడెనిమిది క్యాష్యూస్, కొంచెం ఉప్పు వేసేసి మెత్తగా ప్యూరీ అయితే చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకొని ఇందాక మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం కూడా యాడ్ చేసేసి ఆయిల్లో బాగా కలిపి మూత పెట్టేసేయాలి. ఇది కొంచెం అంటే మగ్గి ఆయిల్ పైకి తేలే టైంలో ఇందులోకి పసుపు, కారం, ధనియా పౌడర్, అదే నేను నాన్ వెజ్ కోసం వాడే ధనియా పౌడర్ అయితే వేస్తాను ఇందులోకి. ఇంకా సాల్ట్ అయితే మళ్ళీ చూసి అయితే వేస్తాను, ఆల్రెడీ వేసాను కాబట్టి మిక్సీ వేసేటప్పుడు చూసుకొని వేస్తాను అనమాట. ఇలా ఫ్రై చేసేసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న మష్రూమ్ని మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇంక ఇదంతా బాగా కలిపేసుకొని మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి. క్యాష్యూ పేస్ట్ ఉంది కాబట్టి త్వరగా దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి చూస్తూ అడ్జస్ట్ చేసేసుకోండి. ఐడియా ఉంటే కాస్త కొంచెం ఎక్కువ వాటర్ వేసుకున్నా పర్లేదు. నేనైతే జస్ట్ ఒక చిన్న కప్ అయితే వేసాను. ఇంకా అంతేనండి, ఆయిల్ అయితే పైకి తేలిపోతూ ఉంది కదా. ఇప్పుడు కొంచెం ఇందులోకి సాల్ట్ చెక్ చేసేసుకొని మళ్ళీ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం పెట్టేస్తే గాన పర్ఫెక్ట్గా సాల్ట్ మొత్తం పట్టేస్తుంది. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తా ఉన్నా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీస్లోకి మంచి కాంబినేషన్ ఈ మష్రూమ్ కర్రీ. ఇంకా ఇలా గ్రేవీ గ్రేవీగా ఉంటే చపాతీలోకి భలే ఉంటుంది. పిల్లలకి ఇద్దరికి నచ్చింది అండ్ అలాగే మాకు కూడా నచ్చింది, అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసేసేయండి, ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పేసేసేయండి. అయితే మేము ఎప్పుడు కలిసినా సరే మా పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత కాస్త మేము టైం స్పెండ్ చేస్తాము. వీళ్ళు ఉన్నారు అంటే వీళ్ళని చూడడానికే సరిపోతుంది. ఇక్కడ చూసారా, డ్యాన్స్ వేస్తూ మస్తు ఎంజాయ్ చేసేస్తా ఉన్నారు ఇద్దరు. ఇది నాటు నాటు సాంగ్. రామ్ చరణ్ ఎలా వేశాడో తెలియదు కానీ వీళ్ళు మాత్రం మ్యూజిక్ తగినట్టు వేస్తూ ఉన్నారు. ఎంత హ్యాపీగా ఉన్నారో అసలు. కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు టీవీ పెట్టుకోకుండా ఆడుకున్నారు. ఫైనల్లీ ఇంకా మేమే ఈ ఆటలు భరించలేక కాసేపు అయితే స్క్రీన్కి టైం అయితే ఇచ్చేసాము. ఇంకా వెంటనే పడుకుండిపోయారు. ఆడి ఆడి అలసిపోయారు కదా, సో చాలా త్వరగా పడుకున్నారనమాట. ఇంకా నేనేంటి అంటే మా చెల్లి నా కోసము ఒకటి తీసుకొని వచ్చింది, అది ఎలా ఉందో చూద్దాము అనేసి చూస్తూ ఉన్నాను అనమాట. ఇవి ఏంటి అంటే స్టడ్స్ అండ్ అలాగే చిన్న డాలర్ వచ్చింది. యాక్చువల్లీ చెల్లికి ఎవరో ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారంట. సో తనవి చూసి మాకు నచ్చాయి అని చెప్తే మొన్న గోల్డ్ షాప్కి వెళ్ళి ఇలా చూసింది. సో ఇవి బాగున్నాయా అని ఫోటో పంపిస్తే ఓకే అన్నా అనమాట. ఇలా టూ స్టడ్స్ వచ్చేసి చిన్న డాలర్ అయితే వచ్చింది. ఇవి వచ్చేసి సిల్వర్వి, కాస్ట్ కూడా వెరీ రీజనబుల్, ఎయిట్ హండ్రెడ్ జాయాలుకాస్లో తీసుకుందనమాట. ఎలా ఉంది అని చెక్ చేసుకుంటూ ఉన్నా, బట్ పెట్టుకొని చూసే ఓపిక అస్సలు లేదు. మళ్ళీ ఎప్పుడైనా నేను పెట్టుకున్నప్పుడు ఇవి ఎలా ఉన్నాయి, సెట్ అయ్యాయా లేదా అనేది చెప్తాను. నాకు తెలిసి ఇలాంటివి స్టోన్స్వి ఎవరికైనా సెట్ అయిపోతాయి కదా.
అయితే వీటి మీదకి చైన్ నా దగ్గర లేదు, కొంచెం సన్నగా ఉంటేనే డాలర్ సెట్ అయ్యేలా ఉంది. సో ఇంకా సిల్వర్లో చూడాలి, ఏదైనా మంచిగా అంత సన్నగా సిల్వర్లో చేస్తారా లేదా అనే డౌట్ కూడా ఉంది. ఒకసారి నేను చూసి తీసుకున్న తర్వాత మీకు డెఫినెట్గా చూపించేస్తాను అంటే ఎలా సెట్ అయ్యింది అనేసి. నాకైతే ఇవి భలే అనిపించాయి. అండ్ గోల్డ్కి మనము ఇలా స్టోన్స్ పెట్టాలి అంటే మనసు అస్సలు రాదు కదా. అంతే ఇంకా ఈ వీడియో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.